హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ beach boy naidu. ముందుగా మీ అందరికీ చాలా చాలా thanks. నా ఛానల్ స్టార్ట్ చేసి ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. నవంబర్ ట్వంటీ ఎయిట్ స్టార్ట్ చేశాను. ఇప్పటికి ఈరోజు ఏప్రిల్ ట్వంటీ ఎయిట్, కరెక్ట్గా ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. ఫైవ్ మంత్స్లో ఛానల్ అయితే చాలా గ్రో అయింది. నేను లక్ష సబ్స్క్రైబర్లు అయితే ఆశించాను, కానీ లక్షకు ఇంకొక లక్ష కలిసి రెండు లక్షల సబ్స్క్రైబర్లు ఫైవ్ మంత్స్లో రావడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అదంతా మీ వల్లే. మీ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks friends. మనకు అలాగే silver play button కూడా వచ్చింది, చూడండి చూపిస్తాను. వస్తుందా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, మనకు beach boy naidu పేరుతో silver play button కూడా వచ్చింది. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, అంతా మీ దయ వల్లే, సబ్స్క్రైబర్ సపోర్ట్స్ వల్లే మనకి ఇదైతే వచ్చింది. ఇది నా ఒక్కడి నా నా ఒక్కడి ఆనందం కాదు, మీ అందరికీ సబ్స్క్రైబర్స్ అందరికీ నిజంగా చాలా చాలా thanks friends. చూడండి, ఈ సందర్భంగా అయితే కేక్ కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరికీ చాలా చాలా thanks, subscribers అందరికీ చాలా చాలా thanks friends. Friends, మనకి silver play button వచ్చి అయితే వన్ మంత్ అయింది, కానీ మనకు ఓపెన్ చేయడానికి అయితే టైం కుదరలేదు. నిజంగా నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది, లక్ష సబ్స్క్రైబర్లు అవ్వడం అనేది నేను నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది. అంతా మీ దయ వల్లే ఫ్రెండ్స్. లక్ష సబ్స్క్రైబర్లు అవుతారు అనుకుంటే నాకు రెండు లక్షల సబ్స్క్రైబర్లు ఫైవ్ మంత్స్ లోనే అయిపోయారు. ఫైవ్ మంత్స్ లో టూ లాక్స్ సబ్స్క్రైబర్స్ అంటే చాలా చాలా ఎక్కువే నాకైతే. అంతా మీ దయ వల్లే ఫ్రెండ్స్. నిజంగా మీరు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను. సబ్స్క్రైబర్స్ అందరికీ నిజంగా చాలా చాలా thanks friends. ఇప్పుడైతే కేక్ కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. కేక్ కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా ఈ కేక్ అయితే నా సబ్స్క్రైబర్స్కి అయితే పెడదాం అనుకుంటున్నాను, కానీ ఇక్కడ సబ్స్క్రైబర్స్ ఎవరు లేరు, వీళ్ళు మా తమ్ముళ్ళే మా కాబట్టి సబ్స్క్రైబర్స్ పెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎలాగో ఏంటో తెలియట్లేదు, ఎందుకంటే నాకు సపోర్ట్ చేసింది మీరే, ముందు మీకే పెడదాం అనుకున్నాను నేను కేక్ అయితే. ఇప్పుడు ఎలా ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ బీచ్లో ఉన్న వాళ్ళకి ఒక ఫైవ్ మెంబర్స్కి అయితే కేక్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. వాళ్ళకి ఇస్తే మీకు ఇచ్చినట్లే, కనీసం ఇలా అయినా సరే నా ఫీలింగ్ కొంచెం సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేను ఇస్తాను కొంతమందికి. పిల్లండి రా, ఎవరన్నా పిల్లండి, రండి రండి. అరే బుజ్జయ్, వాళ్ళని పిల్లండి, మీ పిల్ల వాళ్ళని పిల్లండి, ఎవరన్నా పిల్లండి రా గురు, రండి రండి గురు.
దా. తిను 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 తిను. అరే ముక్కలు పోయిండ్రా. ఇదిగో చేతి పట్టుకో. తిను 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 తిను. ఇది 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 బుక్క బుక్క. ఏ ఇసుకైపోయారా? చేతులు కడుక్కో, చేతులు కడుక్కో. అరే వాళ్ళకి ముక్క ముక్క వంట, ఒకరికి ఒక ముక్క వంటరా. ఇది పెట్టానండి మే
నీకే డాడీ ఇగో.
వాళ్ళకి ఎందుకు అన్నా యూట్యూబ్ ఛానల్ అన్నా అది, ఓకేనా? మాది ఊరే, అందుకే సబ్స్క్రైబర్స్ చేద్దాం అనుకున్నాను. సబ్స్క్రైబర్స్ లేరు కదా, అందువల్ల ఏంటంటే ఇక్కడ ఒక పది మందికి అలాగా మీరే సబ్స్క్రైబర్స్ ఇవ్వండి.
అందరికీ
నీకు మీకు ఇచ్చారండి?
ఇగో తీసుకో, తిను, బాబు పెట్టు, బాబు పెట్టు.
సో ఫ్రెండ్స్ నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే వీళ్ళందరికీ ఇచ్చాను కాబట్టి మీకు ఇచ్చానని అయితే ఫీల్ అవుతాను నేను సబ్స్క్రైబర్స్కి. అంటే ఏదో ఇది పెద్ద మ్యాటర్ అయితే కాదు, కానీ నాకైతే చాలా ఆనందంగా ఉంది ఇలా అందరితో పంచుకోవడం అయితే. ఇదంతా నిజంగా మీ దయ వల్లే ఫ్రెండ్స్. మీరు నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇంకా మంచి మంచి fishing వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను. అలాగే కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు మీది ఏ ఊరన్నా, ఎక్కడి నుంచి పెడుతున్నారు మీరు వీడియోస్ అని. మాదైతే మా ఊరి పేరు ముత్యాలంపాలెం, పరవాడ మండలం. అలాగే ఇప్పటి వరకు విశాఖ డిస్టిక్, కానీ ఇప్పుడు డిస్టిక్ కన్వర్ట్ అయింది కాబట్టి మాది అనకాపల్లి డిస్టిక్లో అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మాది అనకాపల్లి డిస్టిక్లో పరవాడ మండలంలో ముత్యాలంపాలెం విలేజ్. ఇంకా మంచి మంచి fishing వీడియోస్ అయితే పెడుతూనే ఉంటాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే ఇలాగే చేస్తూ ఉండండి. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాను, మీరు అలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.